హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన ఆకుకూర పప్పును ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ ఆకుకూర పప్పు రైస్లో కానీ, రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి, కాస్త నెయ్యి వేసి పెడితే. ఇప్పుడు మనం ఈ ఆకుకూర పప్పును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను కుక్కర్ పాత్ర తీసుకున్నానండి. కుక్కర్ పాత్రలోకి రెండు కప్పులు కందిపప్పు తీసుకున్నాను. రెండు కప్పులు కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నామండి. ఇప్పుడు నేను పప్పుని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలను యాడ్ చేస్తున్నాను. తర్వాత మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేస్తున్నానండి. తర్వాత రెండు కట్టలు ఆకుకూర తీసుకున్నానండి, తోటకూర రెండు కట్టలు తీసుకున్నాను. ఇవి మనం శుభ్రంగా వాష్ చేసుకొని పప్పులో వేసేసుకుందామండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఆకుకూరని శుభ్రంగా వాష్ చేసుకొని పప్పులోకి వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే కారం యాడ్ చేసుకుందాము. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తగినంత ఉప్పు, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని కూడా వేస్తున్నానండి. ఈ ఆయిల్ని వేసుకోవడం వల్ల పప్పు తొందరగా మెత్తగా ఉడుకుతుందండి. అందుకనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిద్దామండి. ఇప్పుడు మూత పెట్టుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు పప్పు బాగా ఉడికిపోయిందండి. ఒకసారి మనం కుక్కర్ మీద మూత తీస్తాము. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం పప్పు గుత్తితో క్రష్ చేసుకుందామండి. ఇప్పుడు పప్పుని బాగా రుబ్బుకుందామండి. ఇప్పుడు మనం ఈ పప్పుని తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు తాలింపుకు ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, తర్వాత ఎండుమిరపకాయలు, తెల్ల వడలు వేసానండి. ఇప్పుడు నేను పప్పుని తాలింపు పెట్టుకుంటున్నానండి. తాలింపు గింజలన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు మనం రుబ్బుకున్న పప్పుని ఇందులో వేసేసుకోవాలి.
ఇవంతా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఆకుకూర పప్పు రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు పప్పునంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఎంతో రుచికరమైన ఆకుకూర పప్పు రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.